హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మనం మాన్యువల్ గేర్స్ ఎలా వేయాలి అనేది చూపిస్తాను. చాలామంది గేర్స్ వేసేటప్పుడు టెన్షన్ పడుతుంటారు. ఫస్ట్ గేర్ వేస్తారు, అదేమో రెండులోనో మూడులోనో ఎక్కడో పడుతూ ఉండిద్ది. ఒక చోట వేయాల్సిన గేర్ ఇంకో చోట వేయటం వల్ల వాళ్ళు ఇబ్బందులు గురవుతూ ఉంటారు. అందువల్ల క్లియర్ కట్గా మీకు ఏ గేర్ ఏ పొజిషన్లో వేయాలని నేను చూపిస్తాను. నేను చెప్పినట్టు మీరు కరెక్ట్గా ట్రై చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు గేర్స్ వేయటం మాన్యువల్లో అలవాటు అవుతారు. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఈ వీడియోలో మీకు గేర్స్ చూపిస్తాను, ట్రై చేయండి, చూడండి మీరు.
ఫ్రెండ్స్, మనం ముందుగా కార్ స్టార్ట్ చేసుకున్నాము. కార్ స్టార్ట్ చేసుకున్నాక ఫస్ట్ మనం ముందుకు మూవ్ అవ్వాలంటే ఫస్ట్ గేర్ వేసి ముందుకు మూవ్ అవ్వాలి కాబట్టి చూపిస్తాను చూడండి. A A A accelerator, B brake, C for clutch అనమాట. ఈ క్లచ్ పుష్ చేసి మనము ఇట్లా పూర్తిగా ఈ ఫస్ట్ గేర్ చూసారా ఇక్కడ, ఈ ఫస్ట్ గేర్ని ఇట్లా లెఫ్ట్ సైడ్కి నెట్టేసి పూర్తిగా ఇట్లా ఫస్ట్ ముందుకు వేయాలి. ముందుకు వేస్తే ఫస్ట్ గేర్ పడినట్టు అనమాట. అలాగే సెకండ్ గేర్ వేయాలంటే ఒక్క స్టెప్ కొంచెం డౌన్ చేసి ఇట్లా న్యూట్రల్ పొజిషన్ అనమాట. ఇది ఇంకో స్టెప్ కిందకంటే ఇట్లా సెకండ్ అనమాట. అలాగే ఒక స్టెప్ పైకంటే వదిలేస్తే న్యూట్రల్లో వచ్చింది అనమాట. ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి పైకంటే ఇట్లా థర్డ్ గేర్ అనమాట. అక్కడ నుంచే సేమ్ అలానే పట్టుకొని కిందకంటే ఇట్లా ఫోర్త్ అనమాట. అలాగే ఒక స్టెప్ పైకంటే ఇది న్యూట్రల్ అనమాట, న్యూట్రల్ పొజిషన్ అనమాట. ఈ సైడ్ రైట్ సైడ్కి పూర్తిగా మీ వైపు లాగి ఇట్లా పైకి వేస్తే ఇది ఫిఫ్త్ గేర్ అనమాట. ఇక్కడ అలాగే రైట్ సైడ్కి పూర్తిగా లాగేసి ఇట్లా కిందకి వేస్తే ఇది రివర్స్ అనమాట. చూసారా, మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇట్లా వైపు లెఫ్ట్ సైడ్కి నెట్టేసి పూర్తిగా ఇట్లా ఫస్ట్ ముందుకు వేయాలి. ముందుకు వేస్తే ఫస్ట్ గేర్ పడినట్టు అనమాట. అలాగే సెకండ్ గేర్ వేయాలంటే ఒక్క స్టెప్ కొంచెం డౌన్ చేసి ఇట్లా న్యూట్రల్ పొజిషన్ అనమాట. ఇది ఇంకో స్టెప్ కిందకంటే ఇట్లా సెకండ్ అనమాట. అలాగే ఒక స్టెప్ పైకంటే వదిలేస్తే న్యూట్రల్లో వచ్చింది అనమాట. ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి పైకంటే ఇట్లా థర్డ్ గేర్ అనమాట. అక్కడ నుంచే సేమ్ అలానే పట్టుకొని కిందకంటే ఇట్లా ఫోర్త్ అనమాట. అలాగే ఒక స్టెప్ పైకంటే ఇది న్యూట్రల్ అనమాట, న్యూట్రల్ పొజిషన్ అనమాట. ఈ సైడ్ రైట్ సైడ్కి పూర్తిగా మీ వైపు లాగి ఇట్లా పైకి వేస్తే ఇది ఫిఫ్త్ గేర్ అనమాట. అలాగే ఒక స్టెప్ డౌన్ అనమాట, ఇది మళ్ళీ న్యూట్రల్ అనమాట. ఇక్కడ అలాగే రైట్ సైడ్కి పూర్తిగా లాగేసి ఇట్లా కిందకి వేస్తే ఇది రివర్స్ అనమాట అనమాట. ఈ విధంగా చాలా ఈజీగా వేయచ్చు. కాకపోతే మనం ప్రతి గేర్ వేసేటప్పుడు ఇట్లా క్లచ్ పూర్తిగా మనం తొక్కి పెట్టాలి. ఇట్లా ఇట్లా కొంచెం తొక్కి ఉంటే మనకి గేర్ ఎప్పుడు షిఫ్ట్ అవుతుంది అనమాట. పూర్తి క్లచ్ ఇట్లా పూర్తిగా క్లచ్ మనం ఇట్లా తొక్కి పెట్టాలి. ఇట్లా తొక్కి పెడితేనే మనకి పూర్తిగా అప్పుడు మన గేర్ షిఫ్ట్ అవుతుంది. ఏదో కొంచెం తొక్కాము మనం, కొంచెం ఇట్లా తొక్కాము గేర్ వేస్తున్నాము అంటే గేర్ షిఫ్ట్ పడదనమాట, సరిగా గేర్ పడదు, మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. అట్లా కాకుండా పూర్తిగా ఇట్లా క్లచ్ మొత్తం తొక్కేసి ఇట్లా గేర్స్ వేస్తూ ఉంటే చాలా స్మూత్గా ఇట్లా ఏ గేర్ వేసినా చాలా స్మూత్గా ఆపరేట్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్.
ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.